గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది విజయవాడ పార్లమెంట్ నుంచి వల్లభనేని వంశీ గారిని పోటీ చేయమన్నట్టు వస్తున్న వార్తలు. అట్లనే ఎమ్మెల్యేలు కృష్ణా జిల్లాలో చాలామంది సమన్వయకర్తల్ని మార్చే అవకాశం ఉంది. విజయవాడ సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని పోటీ చేయమన్నట్టు, అలాగే విజయవాడ తూర్పు నుంచి సామినేని ఉదయభాను గారిని పోటీ చేయమన్నట్టు, అట్లనే విజయవాడ పశ్చిమ నుంచి ఒక కాలేజీల అధినేతని పోటీ చేయమన్నట్టు వార్తలు వస్తున్నాయి. అట్లనే మైలవరం జోగి రమేష్ గారు, అట్లనే నందిగామ కీర్తి సౌజన్య అనే ఆమెని రంగంలో దింపాలని చూస్తున్నారు. అట్లనే గన్నవరం పార్థసారథి గారిని, అట్లా చాలామందిని మారుస్తున్నారు. పెరంబలూరు దేవినేని అవినాష్ గారిని, అట్లనే ఆలూరు గుమ్మనూరు జయరామ్ గారికి లేదు సీట్ అని చెప్తున్నారు. అట్లనే రాజుల వరప్రసాద్ గారికి కూడా లేదని చెప్తున్నారు. అలాగే చాలామందిని మారుస్తున్నారు ఇన్ఛార్జీలని. అది మొత్తం కలిపి 42 మందిని మారుస్తున్నారంట. అట్లనే ఈస్ట్ వెస్ట్లో ఎక్కువగా టీడీపీ జనసేన పొత్తు ప్రభావం ఉంటుంది కాబట్టి అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ తీసుకుని క్యాండిడేట్స్ చేయగలరా లేదా అని, మనీ ఖర్చు పెట్టగలరా లేదా, వాళ్ళ క్యాస్ట్ ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది, ఇవన్నీ చూసి టికెట్లు ఇస్తున్నారు. అట్లనే పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు జనసేన నేతలతో మీటింగ్ పెట్టారు. ఆయన జనసేనలో చేరబోతున్నారని వార్తలు వస్తున్నాయి. అట్లాగే జ్యోతుల చంటిబాబు గారు కూడా, జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల చంటిబాబు గారు ఒకే కుటుంబం వారు, వాళ్ళు కూడా ఇద్దరు కలిసి పనిచేసేలాగా వ్యూహాలు రహించుకుంటున్నారు. అట్లా చాలామంది ఎమ్మెల్యేలకి, అలాగే రాయలసీమలో కూడా చాలామంది టిక్కెట్లు లేవు అంటున్నారు. అందుకని వాళ్ళు కూడా తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు.